క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పుడు మనము రేగెన్స్బర్గ్లో ఉన్నటువంటి ఒక కెథీడ్రల్లో ఉన్నాం. ఇక్కడ గట్టిగా మాట్లాడకూడదు కాబట్టి నేను కొంచెం లో వాయిస్లో ఈ వీడియో చేస్తూ ఉన్నాను. ఇప్పుడు మీరు చూసేది మరియ తల్లి స్వరూపం. Germany దేశంలో Regensburg డైసిస్లో ఉన్న ఒక పెద్ద కెథీడ్రల్, Regensburg కెథీడ్రల్. ఇక్కడ మీకు మరియ తల్లి స్వరూపాన్ని చూపిస్తూ ఉన్నాను. మరియ తల్లి చేతుల్లో యేసయ్య ఉన్నారు. ఇక్కడ మనకు పెద్ద క్రొవ్వొత్తి కనిపిస్తుంది. ఇటు రెండు పక్కల కూడా ప్రజలు కొవ్వొత్తులు వెలిగించారు, క్యాండిల్స్ వెలిగించారు. ఈ క్యాండిల్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి, మనకులాగా ఈ క్యాండిల్ కాదు, డిఫరెంట్ క్యాండిల్స్. ఇది నూనె పోస్తారు అనుకుంటా ఈ ఈ క్యాండిల్స్, లేకపోతే గ్యాస్ ఉంటుంది అనుకుంటున్నాను నేను. మైదాతో చేసిన, మైనంతో చేసిన కొవ్వొత్తులు అయితే ఇవి కావు. సో ఇక్కడ మరియ తల్లి ఉన్న ప్రదేశం చూసారా, ఒక గుహలాగా కెథీడ్రల్ లోపల ఇది మరి నిర్మించారు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈ పక్కన కూడా క్యాండిల్స్ ఉన్నాయి. చిన్న గోపురం లాగా ఎలా కట్టారు. కెథీడ్రల్ లోపల కొంచెం డార్క్గా ఉంది, ఎక్కువ లైట్లు వాళ్ళు వేయలేదు. లైట్లు పైన ఉండే కానీ ఎక్కువ లైట్ మనకి ఇక్కడ కనిపించట్లేదు. చూసారుగా ప్రియ సహోదరులారా, మరియ తల్లి వద్ద ఇక్కడ మరియ తల్లి స్వరూపం దగ్గర అనేక మంది ప్రార్థన చేస్తూ ఉంటారు. మనం కూడా ఒక చిన్న పాట పాడదాం మరియ తల్లి దగ్గర. Ave Maria, Ave Maria, Ave Maria, Ave Maria. ప్రియులారా, ఈ పక్కన హార్ట్ షేప్లో కొన్ని వాక్యాలు రాసున్నాయి. హార్ట్ షేప్లో పక్కన ఉండి రాసున్నాయి. ప్రభు మీ అందరినీ కాచి కాపాడుదురుగాక. ఆమేన్.